Sir, cinema ఎలా ఉంది సార్?
ఏంటండి మీరు ఇలా వచ్చి గొడుగు పట్టి సినిమా ఎలా ఉందంటారు? తడవనే ఉండే పైనుంచి వరుణుడు కురిపిస్తున్నాడు సినిమా మన pavan kalyan గారి గురించి.
ఓకే,
మీరు తీయండి అంతే. ఫుల్ మీల్స్ అండి సినిమా అయితే చూసిన ఫుల్ మీల్స్ మామూలుగా కాదు. pavan kalyan గారు అబ్బబ్బబ్బబ్బా డిప్యూటీ సీఎం అయ్యాక 5 సంవత్సరాలు వెయిటింగ్ చేసాం నిజంగానే సినిమా రావడం కోసం. ఫుల్ ఫుల్ ఇందాకైతే ఇంకా సేపటి మీరు ఒక 5 నిమిషాలు ముందు వస్తుంది అంతా ఫుల్ జనాభా సముద్రం. హాల్లో ఒక 10 నిమిషాలు లాస్ట్ లో ఉంటాయి తుఫాను. ఆ తుఫాను ఏంటిది హాల్లో బయట కనిపించింది మాకైతే. ఆ కూర్చొని సేపు మనం అయితే ఇక్కడే ఒక హైదరాబాద్ ఐమాక్స్ థియేటర్ లో ఉన్నామా, లేకపోతే అమెరికాలో, లేకపోతే ఇంగ్లీష్ సినిమా చూస్తున్నామా, ఆ టైప్ గ్రాఫిక్స్ అయితే ఉన్నాయి. దగ్గర ఇద్దరు డైరెక్టర్స్ అయితే పనిచేస్తారు కాబట్టి కొంచెం అంటే స్టోరీలో కొంచెం లాగ్ అయితే ఉంది. ఎందుకంటే పార్ట్ 2 ఉందండి ఇందులో. పార్ట్ 2 ఉందని కూడా నాకు తెలియదు, చాలా మంది తెలియదు. అంటే లాస్ట్ స్టోరీ అయిపోతుంది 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 అని పార్ట్ 2 వేస్తే అబ్బా ఇప్పుడే 5 సంవత్సరాలు ఆగాం, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఆగాలి అని. నెక్స్ట్ ఏమో ఓజీ ఉంది, తర్వాత ఏమో ఇంకా బగస వస్తున్నాయి కదా, ఇంకా ఉన్నాయన్నమాట. వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు పార్ట్ 1 వచ్చేసి 5 ఇయర్స్ ఆగాం కదా, పార్ట్ 2కు ఎన్ని ఇయర్స్ ఆగాల్సి ఉంటుందని ఎక్స్పెక్టేషన్?
నాకు తెలిసి ఇంకో 3 ఇయర్స్ ఆగాలండి, మళ్ళీ 3 ఇయర్స్ ఆగాలి అప్పుడు.
ఓకే,
ఎందుకంటే మొన్న మరి pavan kalyan అప్పుడు ఎలక్షన్ తిరగటం గురించి గట్రా కొంచెం లేట్ అయింది. ఈసారి ఇంకా ఆయన గెలిచారు కాబట్టి కొంచెం ఫ్రీ అయ్యారు. సినిమా బస్ స్పీడ్స్ అవుతున్నాయి. ఇన్నాళ్ళైతే 1-2 కెమెరాలు పెట్టారు, 4-5 కెమెరాలు పడుతుంది ఒక సినిమా. కానీ వస్తే 5 కెమెరాలు నడుస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆ స్పీడ్ నడుస్తుంది అనమాట. కాబట్టి బొమ్మలు పార్ట్ 2 గురించి మనం అంతకాలం వెయిట్ చేయక్కర్లేదు, బాగుంది. ప్లస్
ఇప్పుడు pavan kalyan లవర్ బాయ్ లాగా మనం అందరం చూసాము, ఎస్పెషల్లీ గర్ల్స్. సో ఇందులో కొంచెం డిఫరెంట్ గా లుక్ అనేది ఉంది, దీని గురించి ఏం చెప్తారు?
ఇంకా లవర్ బాయ్ మర్చిపోండి మీరు. ఇంకా ఆయన ఇంకా సనాతన ధర్మం, మంచి చెడు, ఇంకా డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి ఆయన చేసేది కూడా మాట తీరు మారింది, మనిషి తీరు మారింది, సినిమాలో సీన్స్ మారింది, ఫైటింగ్ మారింది, డ్యాన్స్ కూడా మారింది. మరి అప్పుడు ఏదో గబ్బర్ సింగ్ లాగా ప్యాంట్ వేసుకొచ్చి అలాంటివి కాదు కదా.
ఓకే,
ఇప్పుడు ఒక మంచి తరహా వెళ్తుంది. ఒక సనాతన ధర్మం పాటించండి ప్రతి ఒక్కరిని అని చెప్పడం. ఇందులో సినిమా కూడా సేమ్ ఆ టైప్ డైలాగ్ లో ఉన్నాయి. ప్లస్ చాలా మంది అంటున్నారు ఏంది ఇది రాజకీయాలకి దీనికి సంబంధించిన డైలాగ్ ఉన్నాయంటే అంటే అనిపిస్తుంది మనకి. అప్పట్లో అత్యంత డైలాగ్ సినిమా వచ్చింది, అది గడ్డం గీసుకొని నేను గీసుకుంటాను అనేది ఉంది. అదే డైలాగ్ ఇప్పుడు పెట్టాను అనుకో, ఓ వాళ్ళ గురించి అంటున్నారేమో pavan kalyan గారు అంటారు. కానీ కాదు, సినిమా గురించి అయితే ఆ డైలాగ్ అయితే మనకి తెలుస్తుంది. బాగుంది.
ఓవరాల్ గా pavan kalyan movie చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. హైప్ అనేది ఎలా ఉంది?
హైప్ అనేది చూడొచ్చు. అది చెప్పిన ఒక 5 నిమిషాల ముందు మీరు వస్తే జనాలు కొట్టేసుకున్నారు కదా అందరూ కూడా. హైప్స్ అయితే మామూలు హైప్స్ కాదు, అది వరుణుడు కూడా ఆనందించి ఎందుకంటే తగ్గుతున్నాడు. మేము కూడా మాకు తడితే చాలా ఇష్టంగా ఉంది. ఫుల్ మీల్స్ అందించేయండి pavan kalyan గారు అయితే, ఫుల్ మీల్స్ అంతే.
Thank you.
Thank you.